హాయ్, హలో, నమస్తే, welcome to R Telugu. నేను మీ సాకేత. ఆఫ్టర్ లాంగ్ టైం ఒక మంచి కంటెంట్తో మీ ముందుకు వచ్చాను. ఏంటా కంటెంట్ అనుకుంటున్నారా? వినాయక నవరాత్రులు ఇప్పుడు ఎక్కడ వెళ్ళినా పెద్దలు, పిల్లలు, చాలా యూత్ కూడా ఎంజాయ్ చేస్తూ చాలా సాంప్రదాయబద్ధంగా జరుపుకున్నటువంటి పండగల్లో ఇది మనకొకటి. సో వినాయక నవరాత్రులు స్పెషల్స్ అంటే ఎక్కడ ఏ వినాయకుడు స్పెషల్గా ఉన్నాడని తెలుసుకోవాలి కదా. సో నేను తెలుసుకోవడమే కాదు, r telugu ప్రేక్షకులకు కూడా తెలియజెప్పడానికి ఈరోజు నేను మీ ముందుకు వచ్చాను. ఇది జగిత్యాల జిల్లాలో బంగారు యూత్ వాళ్ళు నిర్వహించే గొప్ప వినాయకుడు. ఎందుకు అంటే ఇది ఒక మంచి స్పెషాలిటీతో ఉంది. ఆ స్పెషాలిటీ ఏంటో ఇక్కడే చెప్పే కంటే లోపలికి వెళ్ళి చూపిస్తాను రండి. సో ఇక్కడి నుంచి అయితే వీళ్ళు ఎంట్రీ స్టార్ట్ చేయడం జరిగింది. లోపలికి వెళ్తూ మాట్లాడుకుందాము రండి. చాలా బాగుంది లోపలికి వెళ్ళడానికి, వింటుంటే కూడా ఒక డివోషనల్ మూమెంట్ వస్తుంది. చూద్దాం రండి లోపలికి. సో చూసారు కదా, ఎంత లోపలికి రాగానే ఒక డివోషనల్ మూమెంట్ అయితే వచ్చింది. ఎందుకు వచ్చింది అనేది కూడా చెప్తాను. ఇక్కడ చూసుకుంటే మన ద్వాదశ జ్యోతిర్లింగాలు ఒకే దగ్గర ఉన్నట్టుగా ఓంకారేశ్వరుడు, కాశీ విశ్వనాథుడు, కృష్ణేశ్వరుడు, మహాకాళేశ్వరుడు, వైద్యనాథుడు, నాగేశ్వరుడు, భీమశంకరుడు, మల్లికార్జునుడు, రామేశ్వరుడు, ఇలా చెప్పుకుంటూ పోతే సోమనాథ్, కేదార్నాథ్తో పాటు త్రయంబకేశ్వర్ వరకు 12 జ్యోతిర్లింగాలు ఒకే దగ్గర ఒక మంచు గుహల్లో. చాలా ఎక్కడైనా మంచు దగ్గరికి వెళ్ళామంటే మనకు ఒక తెలియని ఆహ్లాదం ఉంటుంది. అలాంటి ఒక ఎన్విరాన్మెంట్ని వీళ్ళు ఇక్కడ ఎంట్రీలోనే క్రియేట్ చేశారు. ఒక గుహ లాంటి ఒక మంచి ప్లేస్ని ఇలా ఎంట్రీ కోసం యూజ్ చేశారంటే లోపల ఉన్న గణపతి ఇంకా ఎంత బాగుంటుందో చూద్దామా. చూసారు కదా, ఇక్కడ ద్వాదశ జ్యోతిర్లింగాల దర్శనం అయింది అంటే వెంటనే గణపతి దగ్గరికి వెళ్ళడానికి ఒక మంచి మార్గం, అంటే ఒక డివోషనల్గా పొగ మంచులో ఉన్నట్టుంది. ఇట్లాంటి ఒక లైటింగ్, మినీ లైటింగ్ తోటి చాలా బాగుంది. వెళ్ళి అసలు గణపతి ఎలా ఉన్నాడో చూద్దాం రండి. చూసారు కదా, 12 ద్వాదశ జ్యోతిర్లింగాలు దాటుకొని లోపలికి వస్తే వినాయకుడు మనకి దర్శనమిస్తున్నాడు. ఆ వినాయకుడు కూడా చాలా సరికొత్త అవతారంగా మనకు దర్శనమిస్తున్నాడు. అదేంటంటే పొగమంచులో ధ్యాన మందిరంలో కూర్చొని తన తండ్రిని చేతిలో పట్టుకొని ధ్యానం చేసుకుంటుంటే వాయువే ఆసనంగా ఉంది ఇక్కడ. అంతటి మంచి అద్భుతమైన దృశ్యం ఈరోజు మనకు మన r telugu ప్రేక్షకులు చూడబోతున్నారు. సో ఏంటంటే ఈ మధ్య కాలంలో వచ్చినటువంటి రీసెంట్ మూవీ హనుమాన్ మూవీలో కూడా ఇలాంటి ఒక స్టిల్ని మనం చూసే ఉంటాం. ఎందుకు ఈ లైటింగ్ ఇంత ఇలా ఉంది అంటే లోపలికి రాగానే ఒక ఆహ్లాదకరమైన భావన. ఇట్లాంటి లైటింగ్స్ వల్ల ఈ శివనామ జపము ఎప్పుడు కూడా నిరంతరం కూడా వాళ్ళు జపిస్తూనే ఉంటారంట. వచ్చిన వాళ్ళు కూడా డివోషనల్గా ఫీల్ కావాలని అలాంటి ఒక మ్యూజిక్తోనే ఈ ప్లేస్ని కంటిన్యూ చేస్తున్నారు. అంటే ఇప్పుడు చాలామంది అంటున్నారు కదా, ఏది పడితే అది సాంగ్స్ పెట్టారు. అక్కడ ఇది కూడా లేదు. సాంప్రదాయమైనటువంటి శివనామ స్మరణతోటి వాళ్ళు welcome చెప్తారు. లోపలికి రాగానే ఎంత చూడచక్కనైనటువంటి దృశ్యం అంటే ఆయన అభయహస్తం ఇస్తూ తన తండ్రిని చేతిలో పట్టుకొని శివుణ్ణి ధ్యానిస్తూ వాయువు ఆసనంగా మారిపోయిన విషయం కూడా తెలియకుండా మంచి ధ్యానంలో ఉండి మనందరినీ కూడా రక్షించాలి అనే ఒక దృక్పథంతో హనుమంతుడు ఈ అవతారంలో ఎవరైతే హనుమాన్ మూవీలో చూసారో అలాంటి ఒక సిస్టంలో మనకి ఇక్కడ కనిపిస్తోంది. చుట్టూ కూడా చూసారా, చిన్న చిన్న వినాయకులు పెట్టి అలా మళ్ళీ వెళ్ళడానికి లోపలికి పాసిబిలిటీ లేకుండా ఇక్కడ కొండలాగా చూస్తే మనకి ఈ లుక్ కూడా కొండల మధ్యలో ఉన్నటువంటి ఒక అద్భుతమైన దృశ్యం మన r telugu ప్రేక్షకులకు చూడడానికి ఖచ్చితంగా ఇలాంటి వీడియోస్ 100% సాంప్రదాయమైన పద్ధతిని పాటించడమే కాకుండా ఇప్పుడున్న సనాతన ధర్మాన్ని కూడా పెంపొందించడానికి తోడ్పడుతున్నాయని చెప్పడంలో అతిశయోక్తి లేదు. ఈ బంగారు యూత్ సభ్యులు అంటే ఈ గణపతిని ప్రత్యేకంగా తయారు చేసిన వాళ్ళు, దీన్ని ఒక మెయింటైన్ చేసే ఒక కమిటీ సభ్యులంతా కూడా మనతో ఉన్నారు. ఆ యూత్ ఏంటి, ఆ బంగారు యూత్ ఎప్పుడు ఏర్పడింది, అసలు ఈ గణపతిని ఎందుకు తయారు చేశారో వాళ్ళ మాటల్లోనే విందాం రండి. నమస్తే అండి,
నమస్తే, మనది
మీ పేరు? మణిదీప్. ఓకే, బంగారు యూత్ చేశారు కదా, సో ఏంటి ఈ బంగారు యూత్ ఎన్ని ఇయర్స్ నుంచి ఉంది?
1998 నుండి 25 ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది.
ఓకే, కంప్లీట్ అయింది.
26.
సో ఈ బంగారు యూత్ ఈ వినాయకుడిని ఈ స్పెషాలిటీ తయారు చేయడానికి రీజన్ ఏంటి?
మేము
అయితే ఎవ్రీ ఇయర్ పెద్ద వినాయకుడిని పెడతాం కదా, పెద్ద వినాయకునితో కొంచెం వైర్లతో ఇబ్బంది అవుతుంది, నిమజ్జనం అప్పుడు ఇబ్బంది అవుతుంది.
ఓకే.
సో అదే ఖర్చులో కొంచెం మంచిగా మన కాన్సెప్ట్ వాళ్ళకి పెడితే వస్తారు అనే ఉద్దేశంలో చేయడం జరిగింది అట్లా.
ఈ మామూలుగా ఇప్పుడు రీసెంట్గా రిలీజ్ అయిన హనుమాన్ మూవీకి కూడా ఇది టైఅప్గా ఉంది కదా, సో ఇంత ప్రిపేర్ చేయడానికి కష్టం అనేది ఖచ్చితంగా ఉంటుంది.
హనుమాన్ మూవీ కూడా. అవును, అవునవును.
ఎంత స్ట్రగుల్ ఫేస్ చేసిండ్రు, ఎవరు ఇదంతా మేకింగ్ చేసిండ్రు?
దీని ఆర్ట్ డిజైన్ అంతా ఇగో కంప్లీట్ వన్ మ్యాన్ షో ఇదంతా.
సాయి ప్రసాద్ అన్న.
One man show. Okay
so మా యూత్ సభ్యులం అందరం సపోర్ట్ చేసినాం.
మొత్తం
okay
మామయ్య ఐడియాతోని అన్న ఆర్టిస్టు వినాయకుడు చేసింది కూడా మా సాయి
okay.
వినాయకుడు చేసింది అయితేనే
ప్రసాద్ అన్ననే.
Okay, మీకు ఈ మేకింగ్కి ఎంత టైం పట్టింది?
గుహ మొత్తం కంప్లీట్
నాకు ఒక 15 డేస్ పట్టింది.
15 డేస్ పట్టింది. అంటే ఇది దేంతో ప్రిపేర్ చేశారు? అంటే జనాలకు కూడా అవేర్నెస్ కోసం అంటే దేంతో రెడీ చేయడం జరిగింది?
పిఓపి ప్లస్ మన ఇది థర్మకోల్స్ ఉన్నాయి.
ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తోటి.
మీరు ఇలాంటి థీమ్ అనుకున్నారా, లేకపోతే అంటే దీనికోసం ప్రత్యేకత ఇదే పెడదాం ఈ ఇయర్ అని ముందే ఫిక్స్ అయ్యారా?
హనుమాన్ ట్రైలర్ వచ్చిన కాంచాలి అలాంటి థీమ్ పెడదామని అనుకున్నాం, అలాంటి థీమ్ పెట్టాం.
ఓకే, అంటే ఇప్పుడు కామన్గా మీ సభ్యులు ఎంతమంది ఉంటారు ఈ గ్రూప్లో?
40 మంది ఉన్నారు.
25-30 మెంబర్స్ మీద, 40 మెంబర్స్ దాకా ఉంటారు.
30-40 మెంబర్స్ దాకా ఉన్నారు. ఓకే, వీళ్ళందరూ కూడా రెగ్యులర్గా వస్తుంటారు ఇక్కడికి?
అదే
ఇక్కడే
వస్తారు రెగ్యులర్ అంటే ఒక 15 మెంబర్స్
రెగ్యులర్ గారు ఒక 10-15 మెంబర్స్ ఎప్పుడు అవైలబుల్ ఉంటారు.
ఉంటారు.
సో మామయ్య ఐడియాతోని అన్న ఆర్టిస్ట్ కాబట్టి సో అన్న చెప్పిన కొద్దీ మేము అందరం చేసుకుంటూ వెళ్ళిపోయినాం.
సో
సో మొత్తం
అంతా మేమే, ఇంకా వేరే వర్కర్స్ ఏం లేదు, ఇక్కడే ఉంది.
ఐడియా ఇక్కడే ఉంది, వర్కింగ్ కూడా ఇక్కడే ఉందన్నమాట. ఓకే, అంటే కామన్గా చాలా మందికి రాగానే కూడా శివనామ స్మరణ, ఎందుకు ఆ థాట్ వచ్చింది అసలు మీకు?
అందులో మనకు రావణ వస్తుంది కదా హనుమాన్లో, అక్కడ లింగాలు పెడుతున్నాం కదా కాన్సెప్ట్లో.
ఓకే.
ఆ లింగాలకు కూడా వినాయకుడు కూడా లింగాన్ని పట్టుకుని ఉన్నాడు. అది మంచుకొండ యాక్చువల్గా.
ఓకే,
మంచుకొండ లోపల శివనామ స్మరణ అది వస్తే
శివనామ స్మరణ వచ్చిన వాళ్ళు కూడా డివోషనల్గా ఫీల్ కావాలనేది
ఒక డివోషనల్‌గా ఫీల్ అవ్వాలని.
ఆ వాయిస్ వస్తేనే మనకి ఇక్కడ ఫీలింగ్ వస్తుంది అన్నమాట అట్లా.
అవును. ఇప్పుడు కామన్గా చాలామంది యూత్ సభ్యులు డిఫరెంట్ డిఫరెంట్ వినాయకులు పెడుతుంటారు, వాళ్ళ ప్రత్యేకతను చూపించుకుంటారు. మీరు ఈ ప్రత్యేకమైన వినాయకుల్ని ఎన్ని సంవత్సరాల నుంచి పెడుతున్నారు?
దాదాపు ఒక 8 ఇయర్స్ అవుతుంది మినిమం. అంత ఒక 4 ఇయర్స్ రెగ్యులర్గా పెద్ద వినాయకులు పెట్టాం. జగిత్యాల మాదే ఉంటుండే పెద్దది ఇంతకుముందు.
ఓకే.
ఈ గోల్డెన్ యూత్ వాళ్ళు పెద్దది పెడుతున్నారు కదా, అంత పెద్దది మాకు పెట్టిన ప్లేస్ లేదు.
ఓకే.
వాళ్ళ మెయిన్ రోడ్ పైన ఉంటుంది, మనకి ఏంటంటే ఇబ్బంది అవుతుంది కాబట్టి లాస్ట్ ఇయర్ ఏం చేసినాం, మన మూవింగ్ ఐస్ అండ్ ఇయర్స్ ఇట్లా కళ్ళు మూసి తెరిచేది అది పెట్టినాం.
ఓకే.
మళ్ళీ ఇప్పుడు ఇది ఇక ఇట్లా కాన్సెప్ట్ పోదాం అనుకుంటున్నాం ఇంకా ఎవ్రీ ఇయర్ కూడా.
ఓకే. ఏమైనా అంటే లక్కీ డ్రాస్ అని నేను విన్నాను అక్కడ. ఏంటి ఆ లక్కీ డ్రా సిస్టమ్ ఏంటి?
యాక్చువల్గా 10 kgs laddu ఇది.
ఓకే.
సో దీనికి కూపన్స్ ఉంటాయి.
ఓకే.
ఈచ్ ఒక్క కూపన్ వచ్చేసి 50 రూపీస్. సో అట్లా 50 రూపీస్ ఇచ్చి ఒక కూపన్స్ అని అందరూ వేస్తూ ఉంటున్నారు.
ఓకే.
సో లాస్ట్ అంటే రేపు నిమజ్జనం అనేటప్పుడు ఒక రోజు ముందు కూపన్స్ తీస్తాం. సో ఎవరైతే నేమ్ ఉంటుందో సో వాళ్ళకే ఆ లడ్డు ఇవ్వడం జరుగుతుంది.
ఓకే. అంటే వేలం లేదు ఇక్కడ, వేలం
వేలం
వేలం లేదు, వేలం
అనే కాన్సెప్ట్ లేదు.
వేలం కాన్సెప్ట్ లేదు ఇక.
లేదు, Only Lucky draw.
ఓకే. okay. చాలా మంది వేలం వేస్తారు కదా లడ్డూని, ఇక్కడ ఆ కాన్సెప్ట్ లేదు.
అవును అవును.
ఓకే. ఇంకా అంటే మీ ఏ ఇయర్లో స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు పెట్టిన డిఫరెంట్ డిఫరెంట్ వినాయకులలో మీకు బాగా నచ్చింది ఏంటి?
ఇదే మాకు,
ఇదే ఇదే
బాగా నచ్చిందంటే
ఇదే మాకు
ప్రత్యేకత.
ఇదే.
అంటే పబ్లిసిటీ వైజ్ అయితే ఇదే ఎక్కువ అయింది.
బాగా నచ్చింది ఇదే.
ఓకే.
మేము ఎంత పెద్ద వినాయకులు పెట్టినా ఎన్ని ఖర్చు చేసినా ఇంతకంటే ఇంతగానం రాలేదు, సాటిస్ఫాక్షన్ రాలేదు.
సాటిస్ఫాక్షన్ కూడా రాలేదు అంత.
రాలేదు,
సో ఈ కష్టానికి అనేది మాకు ఇప్పుడు కనిపిస్తుంది.
కనిపిస్తుంది. వచ్చిన అంటే చాలా మంది భక్తులు మేము వస్తుంటే కూడా చాలా మంది వస్తున్నారు కదా చూడ్డానికి, వాళ్ళ ఒపీనియన్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళు ఏమంటున్నారు, మిమ్మల్ని ఏమైనా కాంప్లిమెంట్ చేసిన సందర్భాలు మీకు?
అవును, అదే సేమ్ ఒక టెంపుల్లోకి వచ్చిన ఫీలింగ్ వస్తుంది మాకు, చాలా బాగా చేసిర్రు అని చెప్పి అంటున్నారు అంతే.
ఓకే. అంటే ఎవరినైనా లైక్ ఇప్పుడు పిలుచుకునే ఇప్పుడు భక్తులు చాలా మంది వస్తారు, the best compliment మీకు ఈ వినాయకుని పెట్టినప్పుడు ఇప్పటికి 3 డేస్ రన్ అవుతుంది కాబట్టి ఏదైనా ఒక బెస్ట్ కాంప్లిమెంట్ మీకు మర్చిపోంది ఏమన్నా?
ఒక అన్నారు అంటే పెద్ద పెద్ద వినాయకులను పెట్టే బదులు ఇట్లాంటి ఒక కాన్సెప్ట్ని పెడితే బాగుంటుంది అన్నారు.
ఓకే. లైట్ వెయిట్ వినాయకులు అంటే చాలామందికి చేయడం అంతే రిస్క్, తీసుకెళ్ళడం కూడా అంతే రిస్క్, ఇట్లాంటివి ఉంటాయి ఆ రిస్క్. ఇవన్నీ ఎవరు బేర్ చేస్తున్నారు, ఏంటి దాని వ్యవస్థ?
అందరం కలిసి చేసుకుంటాం.
ఏమైనా ఇబ్బంది పడ్డారా అట్లా అంత లైట్ వెయిట్ కాబట్టి కొంచెం చేయడానికి?
ఇబ్బంది అంటే చేయడానికి బాగా రిస్క్ అంటే వీనికే ఇబ్బంది అయింది, చాలా ఇబ్బంది అయింది.
మేకింగ్ చాలా.
ఓకే.
2-3 సార్లు డిజైన్ కూడా కొంచెం చేంజ్ చేయాల్సి వచ్చింది.
చేంజ్ చేసిండ్రు.
చేంజ్ చేసినాం.
అట్లా అంటే ఇంకా బెటర్ రావడానికి చేంజ్ చేసేసాం. ఆ లింగం కూడా ఫస్ట్ లేకుండే
ఓకే. చేతిలో లింగం లేకుండే.
మళ్ళీ
అది గాలిలో కూడా ఉండకపోతున్నాయి, గాలిలో పెట్టేసి
ఈ కాన్సెప్ట్ కూడా చూసినప్పుడు ఇది లేదు, గాలిలో కాన్సెప్ట్ అనే కాన్సెప్ట్ కూడా చాలా తక్కువ.
తక్కువ ఉంటుంది.
దీన్ని ఎట్లా ప్రిపేర్ చేసిండ్రు?
దాన్ని స్టాండ్ తోటి చేసి
స్టాండ్ తోటి. కానీ జనాలకు కనిపించట్లేదు కదా,
జనాలకు కనిపించాలి.
కనిపించదు అది ఇక ఆ లైటింగ్ తోటి అట్లా ఉంది కదా.
కనిపించట్లేదు. ఓకే. చాలా అంటే మేము చూసిన వాటికి కూడా ఇది ఒక బెస్ట్ గణపతి అని చాలా డివోషనల్గా కూడా లోపలికి వస్తే కూడా ఆ ప్రశాంతత ఉంది నిజంగా. సో ఇంత మంచి గణపతిని మాకు పరిచయం చేయించినందుకు అండ్ thank you బంగారు యూత్ వాళ్ళందరికీ కూడా thank you so much. చూసారు కదా, ఈరోజు ఒక బంగారు యూత్ అసోసియేషన్లో చాలా మంచి గణపతి, ద్వాదశ జ్యోతిర్లింగాల్లో హనుమంతుడు ధ్యాన మందిరంలో ఉన్నటువంటి గణపతి ప్రత్యేకతను సంతరించుకుంది. జగిత్యాల్లోనే చాలామంది పెద్ద వినాయకులు చూసినా కూడా ఇది ఒక ఆహ్లాదకరంగా ఉందని చాలామంది పొగుడుతున్నారు. ఇలాంటి మంచి వినాయకులతో మరిన్ని అప్డేట్స్తో సాకేత మళ్ళీ మీ ముందుంటుంది. Thank you so much.